గాలి యొక్క సహజ లక్షణం దేన్నైనా డ్రైగా మారుస్తుంది. ఎగ్జాంపుల్, మనం తడిగుడ్డల్ని గాలిలో ఆరవేసామనుకోండి, పొడిగా మారుస్తుంది.
ఎస్,
ఇలా పొడి బారేటటువంటి లక్షణాన్ని పెంచే గుణం వాయువుకు ఉంటుంది. అది మన శరీరాన్ని కూడా పొడిగా మారుస్తుంది, మన శరీరాన్ని కూడా డ్రైగా మారుస్తుంది. ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. దీనికి మనం హాస్పిటల్కి పరిగెత్తి నానా రకాలుగా టెస్టులు చేయించుకొని మన జేబు ఖాళీ చేసుకోవడమే. అలా కాకుండా సింపుల్ మన మనం దగ్గర సొల్యూషన్ చెప్పుకుంటే మనకు తెలుసుకుంటే తెలిసిపోతుంది. వాయువు దేన్నైనా డ్రైగా వచ్చేస్తుంది. ఇది మనకి ఎక్కువగా చలికాలంలో దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మిగతా సమ్మర్లో రెయిన్ సీజన్తో కంపేర్ చేస్తే చలికాలంలో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చల్లదనం చల్లదనము, ఈ గాలి వేగము, ఇవి రెండు కూడా వాతం పెరగడానికి కారణం. ఈ వాయు యొక్క లక్షణం మన బాడీ స్కిన్ డ్రైగా అవుతుంది, ఎక్కువగా చలికాలంలో అవుతుంది. స్కిన్ డ్రైగా అవ్వడం అంతా కూడా మనలో వాతం పెరిగితేనే డ్రై అవుతుంది. దీనికి మనం ఏం చేస్తాం, ఇది వాతం అని తెలియక మనం కూల్ క్రీము, జెల్లీస్, వ్యాజిలిన్ లాంటివి మనం యూజ్ చేస్తాం.
అవును, యూజ్ చేస్తాం.
స్కిన్ డ్రై అవ్వడం వల్ల డాండ్రఫ్ కూడా వస్తుంది, లిప్స్ కూడా డ్రై అవుతాయి, మన స్కిన్ అంతా కూడా డ్రై అవుతుంది, మన మెడిమెల్ యాంకిల్ కూడా డ్రై అవుతుంది.
ఓకే,
మనం అబ్జర్వ్ గమనిస్తూ ఉంటాం ఇది. దీనికోసం మనం రకరకాలుగా జెల్లీస్ మనం యూజ్ చేయడం వల్ల అది టెంపరీ సొల్యూషన్. కానీ వాతం అది దేనివల్ల వచ్చింది ఆ డ్రైనెస్, మనలో వాయువు యొక్క ప్రవేశం ఎక్కువ కావడం వల్ల, వాయువు ఎక్స్ట్రీమ్ అవడం వల్ల వాతతత్వం. దీనికి సొల్యూషన్ ఏంటంటే వాయువులోనికి చొరబడకుండా ఉండడానికి జెల్లీస్ ఇవి కాకుండా oil temporary oil massage, నూనె తైలం ఏదైనా, ముఖ్యంగా ఆవ నూనె ఆవ నూనె లేదా నువ్వుల నూనె, ఈ రెండు ముఖ్యమైనటువంటి.
ఇవన్నీ temporary అన్నమాట. ఓకే
ఇవి లేకుండా వేరే నూనె ఏది నూనె రూసుకున్నా పర్వాలేదు. అన్నిటికంటే బెస్ట్ మన వాతావరణానికి, దక్షిణ భారతంలో మన వాతావరణానికి నువ్వుల నూనె is best.
Okay
నువ్వుల నూనెని మనం రాత్రిపూట నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ ఏదైనా రాత్రి తలకి, కాళ్ళకి, చేతులకి ఇలా ఆయిల్ మసాజ్ చేసుకొని పడుకుంటే పొద్దున్నే మనకి డ్రైనెస్ ఏవి కనపడవు, లోనికి వాయువు చొరబడకుండా ఉంటుంది. మనం దీన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ వాయువు మన శరీరం లోపలికి చొరబడుతుంది.
ఓకే.
లోపలికి చొరబడి ఇంటర్నల్గా కూడా మనలో డ్రైనెస్ పెంచుతుంది,
సో ఈ ఆయిల్ అనేది అడ్డుకుంటుంది అనమాట.
అడ్డుకుంటుంది. వాతాన్ని నియంత్రించడంలో, నిరోధించడంలో మొట్టమొదటి పదార్థం అంటే ఆయిల్. అది ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్.